నమస్తే, welcome to idtv. నేను మీ శ్రావణి.
idtv మన ఉనికి మన వాణి.
దేశవ్యాప్తంగా ముగిసిన రెండో విడత లోక్సభ ఎన్నికల ప్రక్రియ. 13 రాష్ట్రాలు మరియు కేంద్ర పాలిత ప్రాంతాల్లోని 88 నియోజకవర్గాల్లో తమ ఓటును వినియోగించుకున్న ఓటర్లు. రెండో విడతలో 63% పోలైన ఓటింగ్. మధ్యప్రదేశ్లోని బేతుల్ లోక్సభ స్థానానికి జరగాల్సిన ఎన్నికను మూడవ విడతలోకి మార్పు చేసిన ఎన్నికల కమిషన్.
దేశవ్యాప్తంగా 543 లోక్సభ స్థానాలకు జరుగుతున్న ఎన్నికల్లో మొదటి, రెండో విడతల్లో ఎన్నికలు సాఫీగా సాగాయి. రెండో విడత ఎన్నికలతో దేశవ్యాప్తంగా 190 స్థానాలకు ఎన్నికల ప్రక్రియ ముగిసింది. మరో 5 విడతల్లో 353 లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఈసారి రెండో విడత ఎన్నికలలో కేరళలోని 20 స్థానాలు, కర్ణాటకలోని 14 స్థానాలు, రాజస్థాన్లోని 13, అస్సాం, బీహార్లలో 5 స్థానాలు, మధ్యప్రదేశ్లోని 7 స్థానాలకు గాను 6 స్థానాలకు మాత్రమే పోలింగ్ జరిగింది. మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్లోని 8 స్థానాలు, వెస్ట్ బెంగాల్, ఛత్తీస్గఢ్లోని 3 స్థానాలు, జమ్మూ కాశ్మీర్లో జమ్మూ స్థానానికి, త్రిపుర, మణిపూర్లోని ఒక్కో స్థానానికి ఎన్నికలు జరిగాయి. ఈ విడతతో కేరళ, రాజస్థాన్, అస్సాం, ఈశాన్య రాష్ట్రాలలో ఎన్నికల ప్రక్రియ పూర్తయింది. ఉదయం 7 గంటలకు ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం 5 గంటల వరకు జరిగింది. ఎండ తీవ్రత కారణంగా చాలా మంది వృద్ధులు, పెద్దలు సాయంత్రం పొద్దుపోయాక ఓటింగ్ కేంద్రాలకు బారులు తీరారు. దీంతో చాలా చోట్ల రాత్రి వరకు లైన్లో ఉన్నవారికి ఓటు వేయడానికి ఎన్నికల అధికారులు అవకాశం కల్పించారు. రాజస్థాన్ వంటి రాష్ట్రాల్లో ఎండలు మాడు పగిలేలా ఉన్న ఓటర్లు పోలింగ్ కేంద్రాలకు పోటెత్తడం విశేషం. ఈ ఎన్నికల్లో త్రిపురలో అత్యధికంగా 79.46% పోలింగ్ నమోదైంది. అతి తక్కువగా బీహార్లో 55.08%గా ఉంది. రెండో దశలో 89 స్థానాల్లో 88 స్థానాలకు ఎన్నికలు జరిగాయి. మధ్యప్రదేశ్లోని బేతాల్లో బరిలో ఉన్న బీఎస్పీ అభ్యర్థి మరణంతో ఆ స్థానానికి మే 7న ఎన్నికలు నిర్వహిస్తున్నట్లు ఈసీ ప్రకటించింది. ఈ నేపథ్యంలో మధ్యప్రదేశ్లో ఓ ప్రభుత్వ స్కూల్లో డ్యూటీ చేస్తున్న జవాన్ తన సర్వీస్ రివాల్వర్తో కాల్చుకొని ఆత్మహత్యకు పాల్పడడం కలకలం రేపింది. మణిపూర్లో కట్టుదిట్టమైన భద్రత నడుమ పోలింగ్ జరిగింది. ఆ రాష్ట్రంలో 77.32% పోలింగ్ నమోదైనట్లు ఎలక్షన్ కమిషన్ ప్రకటించింది. ఇక బీహార్, యూపీ రాష్ట్రాల్లో ఎండల తీవ్రత కారణంగా ఈసీ అధికారులు ఓటర్ల కోసం ప్రత్యేకంగా షామియానాలు, మంచినీళ్ల వంటివి ఏర్పాటు చేశారు. ఛత్తీస్గఢ్లోని బస్తార్, కాంకేర్ పార్లమెంట్ పరిధిలోని 46 గ్రామాల ప్రజల కోసం తొలిసారి ఆయా గ్రామాల్లో పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఓటర్లు కూడా ఎంతో ఉత్సాహంగా ఓటింగ్లో పాల్గొన్నారు. రెండో దశ పూర్తయిన తర్వాత ప్రధాని ఎక్స్ వేదికగా స్పందిస్తూ రెండో దశ చాలా బాగా పూర్తయింది, ఎన్డీఏకు మంచి ఫలితాలు రాబోతున్నట్లు చెప్పారు. అదేవిధంగా ప్రతిపక్షాలకు ఇది నిరుత్సాహపరిచే అంశమని అన్నారు.